Could be us. So back to what I was saying. Could, could, could be us.
పొగ తాగటం, మద్యం సేవించటం ఆరోగ్యానికి హానికరం. Smoking and drinking injurious to health.
ఆ ఫ్రెండ్స్, ఇప్పుడు మనం అయిపోయింది కదా పర్సవాడలో. పర్సవాడలో ఇంకొక భాగమైనటువంటిది ఆ కొలం గూడ అనే ఓ చిన్న ఆమ్లెట్ ఉందంట. దాంట్లో ఎనిమిది ఏడో కుటుంబాలు ఉంటున్నాయి. ఇంత దూరం వచ్చాము కదా, వారిని కూడా మనం కలిసి వెళ్దాము. ఇప్పుడు పర్సవాడలో మనం చేసిన సహాయంతో పాటు మరి వారికి కూడా సహాయం చేద్దామంటే మన వాళ్ళ మాజీ ఉప సర్పంచ్ గారు కూడా మనకు సహకారం అందించారు. కాబట్టి అక్కడికి వెళ్దాము, దగ్గరే అని చెప్పారు. మరి దానికి సంబంధించిన లగేజీలు తీసుకొస్తున్నారు. మా టీం మెంబర్స్ ముందెళ్తున్నారు, అక్కడ ముందెళ్తున్నారు. ఎందుకంటే ఇప్పుడు జలపతి గారు మంచి భోజనం పెట్టారు కాబట్టి మంచి ఉత్సాహంతో మేము ఇప్పుడు ముందుకు సాగుతున్నాము. చాలా హెల్తీ హెల్తీ ఫుడ్, ఆరోగ్యకరమైన భోజనం మీరు చూశారు కదా. చూడండి, లెఫ్ట్ సైడ్ చూస్తే ఒక లోయ కనబడుతుంది. అది ఎంత భయంకరంగా ఉన్నది చూడండి. మనం కాశ్మీర్లో మాత్రమే చూస్తూ ఉంటాం ఇటువంటి లోయలు. ఇప్పుడు మన ఆదిలాబాదు, ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలో కూడా మరి కనబడుతుంది. అట్లా చూడండి, దూరం చూస్తే ఎట్లా కనబడుతుందో మొత్తం. ఓ బాప్రే బాప్, లోయలు అంటే ఇలాగ మనం ఎక్కడికో కాశ్మీరు, అరకు ఏదో అంటుంటాం కదా, అంతకంటే అద్భుతమైన ప్రకృతి మనకు ఇక్కడ కనబడుతుంది. వావ్ వావ్, చూస్తేనే భయం గొలిపే రీతిలో ఉన్నది ఫ్రెండ్స్ ఇక్కడ. వావ్, ఏది కనబడుతుందా ఫ్రెండ్స్? మనం ప్రస్తుతము ఈ పర్సవాడకు సంబంధించిన కొలాంగూడలో మనం ప్రవేశిస్తున్నాం. దగ్గరే ఉన్నది ఈ ప్రాంతానికి. మరి చూస్తే ఇది మరి వీళ్ళ జీవన విధానం ఎంత దుర్భరంగా ఉన్నదో కనబడుతుంది ఫ్రెండ్స్. ఆ చిన్న షెడ్ల లాగా ఉండి మరి దీంట్లో వీళ్ళు జీవనం సాగిస్తున్నట్టు తెలుస్తుంది కదా. చాలా దుర్భరం ఫ్రెండ్స్. వీళ్ళు బహిర్భూమికి పోవటానికి కూడా ఏమి అవకాశాలు లేవు. ఉన్నాయే ఐదారు గుడిసెలు మాత్రమే ఇక్కడ కనబడుతున్నాయి మనకు. వావ్, ఎక్కువ మరి ఈ ఐదారు కలిసే ఒక గూడెంగా ఇక్కడ ఏర్పాటు చేసుకొని ఇక్కడ వీళ్ళు ఉన్నట్టు కనబడుతుంది మనకు. చాలా కష్టతరమైన జీవనం ఫ్రెండ్స్. మౌలిక సదుపాయాలు లేవు, ఆరోగ్య సమస్యలు వస్తే ఏమి లేవు. చూడండి, ఆ ఇల్లు చూస్తే లోయలో ఉన్నట్టున్నది. మరి దాంట్లో ఎట్లా జీవనం సాగిస్తున్నారు ఆ ఇంటి ఓనర్ ఎవరో తెలుసుకుందాము. ఇక్కడ దాకా వచ్చాము కదా. ఓకే, ఏం సార్ ఇల్లు మీదేనా పెద్దోడా?
ఉమ్.
ఏంట్రే काय हूँ करो?
काय काय करू?
కతరా సాలే ती
कतरा साल?
కతరా సాలే ते रे तो परसवाड़ा
वीस वीस एक काय वीस पच्चीस.
ఇరవై సంవత్సరం అయింది.
ఇరవై సంవత్సరాలు. बारिश आए तो पूरा गिर जाता ना वो, अंदर चले जाता ना।
अंदर चले जाता.
अंदर अंदर चले जाते काय.
మరి कैसा इतना आ, क्या बोलते हैं किंदी गट, हाँ?
जगह नहीं है।
<laughs>
हाँ, इतना इतना उतार में काय को वो, हाँ।
उतर काय करते शहर आता.
अच्छा अच्छा, एक बार देखेंगे आपका घर,
हाँ, दिखा సార్, घर दिखा.
हं,
ఇతనికి భార్య
देखेंगे एक बार, अ,
हाँ.
ఇతనికి భార్య ఇతనికి భార్య లేదు సార్, చనిపోయింది.
देखेंगे। अच्छा अच्छा, हाँ, ఓకే ఓకే ఓకే.
ఒకనే ఉన్నాడు, ఒకనే ఉన్నాడు, చేనులోనే ఉంటాడు.
ఉమ్.
చూడ
ఆహాహాహా. చూడండి మరి ఇది ఒక ఇల్లు అని నిర్మించారు.
పంది గుడిసె సార్, పంది గుడిసె లెక్క ఇది.
ఆ? ఆగో పంది గుడిసెలని అయినా అంటాడు. మరి ఇంత మనం అనకూడదు కదా. ఒక్కసారి లోపలికి వెళ్ళి చూద్దామా?
చూద్దాం సార్, చూడు చూడండి సార్.
అబ్బో మొత్తం చీకటి చీకటి చీకటి.
ధన్యవాదాలు సార్, చూస్తే మంచిది సార్.
అబ్బో లోపలికి రావడానికి భయం అవుతుంది, లోపలికి రాలేం మనము ఫ్రెండ్స్.
అవును సార్, అవును సార్.
అంత చీకటి ఉండదు, లోపలికి పోలేం మనం. ఏమన్నా కనబడుతుందా మీకు ఇక్కడ? ఏమి కనిపించట్లేదు. లోపలికైతే వచ్చినాము. అగో ఏమున్నది, గరీబోళ్ళు కాదు కానీ ఇల్లు ఇంత.
లేవు కూడా సార్, గరీబ్
అమ్మ బాబోయ్ చూడండి ఫ్రెండ్స్,
బాగా ఇబ్బంది సార్.
ఎంత ఇబ్బందిగా ఉంటుందంటే వీళ్ళ పరిస్థితి. అగో ఇది వీళ్ళ కిచెన్ అని ఉన్నది ఇక్కడ.
కిచెన్ అవును సార్,
ఆ మట్టి పొయ్యి తప్ప ఇంకా ఏమీ లేదు.
ఏం లేవు సార్, అదే మట్టి పోయినా అంటారు సార్.
ఆ సరే సరే, బయటికి వెళ్దాం పండి. మనం ఇక్కడ ఒక నిమిషం కూడా ఉండే పరిస్థితి లేదు.
సరే సార్, రండి సార్.
ఓకే ఫ్రెండ్స్, ఈ కొలం కూడా చూస్తుండగా ఒక గుట్ట మీద ఉన్నది, చుట్టుపక్కల లోయలు, విపరీతమైన పరిస్థితులు ఉన్నాయి ఇక్కడ. మరి వీళ్ళ జీవనం ఏందో, కథ ఏందో అసలు చూస్తేనే ఒళ్ళు గగురు పొడిచే రీతిలో మరి ఇక్కడ పరిస్థితులు కనబడుతున్నాయి. ఆ ఇక్కడ ఉన్న ఈ అమ్మ ఉన్నది, మాట్లాడదాం. అమ్మ నమస్తే. తెలుగు ఆత,
హిందీ వస్తా సార్ కొద్ది కొద్ది
హిందీ ఆత?
नाही येते मला, मराठी येते.
రాదట సార్.
ఏమొస్తా, ఏం భాష
కొలం భాష, గోండు భాష వస్తుంది వస్తుంది.
నీకొస్తా కొలం? అడుగు మరి.
ఇను వరద కొలవరా కొలవ మూడే మరియ అమ్మంగ్ తానే తోదిన ఇది సమస్య ఇనంగ్ సార్ ఇనంగ్ బతకతో మేనంగ్ తో అమ్మంగ్ రోడ్ తో ఎలాక్ తో తానే తో సార్, బాత్రూమ్ తో తే గ్యాస్ సిలిండర్ తో తే ఏది ఇబ్బంది తోతే సార్, పూరా అడవి హాత్ సార్.
अकोला एक वाहत मारे काय मराठी నీ మడక నీ మడక మరే నా ముడే.
ఇనాటా తిప్పల సార్ ఏం తానే గలక సార్ ఇక ఏరియా ఓలే కర్ తోతేరు తానే తోతేరు సార్.
ఆ. మరి ఏరి తోతెరే కొయ్యర్ పెన ఓల్దారి కింగతే బేటే.
మరి నీరి సార్ వత్తిరితే దైవం సార్ భగవాన్ ఆశీర్వాద్ నిమ్మ ఆమె సోయి కత్తిరితే నీరి అసలు సార్.
हानि हानि
ఇనే కదక అంత యాదాతి తాందా దిన్నే కదక
कामला इमुड सतीटा नी ना एका।
తిప్పల్తే తిప్పలు నీరు వలసని ఆతిరి సార్ అంతే దవతన అడుగుతోతిరి సార్.
हम्म
రోడ్ తోతే సెరెంగ్ సెరెంగ్ రోడ్ తోతే సార్ అనంగ ఎలా తోతే సార్.
हम्म।
ఇడి అమ్మంగ ఇంట పూరా తిప్పల పరిస్థితి అంత సార్. ఎనంగా ఈమె బతుకు ఆమె బతుకు ఇనంగా సార్.
हानि
తే ఇది బతుకు తోన్ బతుకని ఆతం సార్. పాములు టుంట్రో సఫాయి ఆర్ సార్ అమర్తి.
हानु वारे ना नहीं।
ఇప్పుడు తెలుగులో చెప్పు,
తెలుగు రే
वारे वानु తెలుగు.
తెలుగు రాదు సార్.
మీ భాషలో చెప్పు, ఆయన నాకు చెప్తాడు.
हाँ,
నీ ఆ భాషలో చెప్తున్నావు.
हम्म
ఇదే సార్ నేను చెప్పినాము నాయన చెప్పింది మూతం చెప్పినా సార్.
हम्म।
అది ఏమిటి అది చెప్పు.
అది ఇది భాష అయితే మాకు ఇల్లు లేదు, జాగా లేదు. ఇప్పుడు అన్ని మొత్తం మా సమస్య మొత్తం ఇబ్బంది ఉన్నాయి సార్. మాకు రోడ్ లేదు, బాత్రూమ్ లేదు సార్, గ్యాస్ సిలిండర్ లేదు సార్, ఏవి లేవు సార్.
అచ్చా, ఆహా, అచ్చా అచ్చా అచ్చా.
అందుకోసం అంటుంది సార్ అమ్మాయి.
మరి ఇక్కడ వీళ్ళు ఎట్లా బ్రతుకుతారు?
ఇట్లానే బతుకుతున్నాం సార్. ఇక చూడడానికి మీరు చూస్తాను కదా సార్, ఇదే బతుకు సార్.
వ్యవసాయం ఉందా?
వ్యవసాయం ఉన్నాయి సార్, వ్యవసాయం ఉన్నది.
ఆహా.
వ్యవసాయం కోసమే బతుకుడు సార్.
ఎందరు పిల్లలు? ఎందరు? అడు
ఓ నాలుగురు ఐదుగురు ఉన్నారు సార్. ఐదుగురు పిల్ల ఐదుగురు పిల్లలు ఉన్నారు సార్.
నలుగురు ఐదుగురు అంటే? అచ్చా, వీళ్ళ వీళ్ళ సారేడి?
ఒక ఇద్దరు బిడ్డలు, ముగ్గురు బిడ్డ సార్. సార్ పోయిండు సార్. ఇది అమ్మ ఒకటే ఉన్నది.
అచ్చా, దేవుడి దగ్గర పోయి. ఆహా. పిల్లలు ఏం చేస్తుండ్రు ఇప్పుడు?
మొత్తం వ్యవసాయం చేస్తారు సార్.
వ్యవసాయమే, ఎవరు చదువుకోలే.
అవును సార్. ఎవరు చదువుకోలేదు సార్. జీతం ఉన్నారు పూరా ఏదో ఒకటి ఐదు వాళ్ళకు వచ్చినట్టు పని చేసుకుంటా బతుకుతాడు సార్.
అచ్చా, ఓకే. అచ్చా, సెకండ్ దో
హలో
మీ కొంతి బాయి మేము సెకండ్ దేనా తెలా.
రామ్ రామ్ సార్.
ఏక్ ఫోటో తీసుకో.
రామ్ రామ్ సార్.
ఓకే, పేరు చెప్పు.
ఈ ఊరు పెద్ద
ఈ ఊరు కొలంగూడ, కొలంగూడ పరసోడాలోను ఈ ఊరు పెద్ద మనిషి కొడప జాడు అని ఉన్నాడు సార్, అతనితో కలిసండి.
नमस्ते जाडू साहब।
नमस्ते सर।
हाँ, कितने साल से इधर रहे हैं तू?
हाँ, पचास साल से डाई डाई है सर।
पचास साल से इधर ही है।
हाँ,
आपका कितना बच्चा है?
अपना चार बचा है सर।
चार बच्चा।
हाँ, एक है।
बच्चे कितना है? एक बच्चे, चार बच्चा।
हाँ,
क्या करे उन लोगों ने?
वो खेती काम करते सर।
हाँ, अच्छा,
हम्म, हाँ, कोई नौकर रहते, कोई खेती
खेती करे कोई नौकर है।
अच्छा।
करते, कोई शेड़ी बकरा सारते सर। ऐसा वो हमारा सर।
वो अम्मा कौन है? हाँ, मैं मैडम है।
हाँ, हमारा घर वाले सर।
ओके ओके।
हाँ, मैडम मैडम।
अम्मा नमस्ते। हाँ, खाना पकाया?
उठ उठ
इधर आ।
आज तो टीवी में बताओ तो तोरा अपने बंदी चल।
हिंदी వస్తుందా? नमस्ते, खाना पकाया?
నమస్తే. వరే నాయ
బనాప్తాని
వరే.
हाँ?
ఏమంటారు?
తెలుగు రాదు అంటుంది సార్.
అని నువ్వు చెప్పు.
అయితే
ఆ,
అంబ అంబ వేగెత్తి వాయిసనాన్ సార్. వేగత్తాను సార్.
వేగత్తాను వేగత్తాను.
వేగత్తాను జోలే అంబ జోలే వేగత్తాను సార్. ఇన్న కదా అంతే బాయ్ అత్తంటే ఇనంగి అది అంటుంది సార్.
దంతే దేనా
ఆ,
బువ్వ వండింది అట సార్.
ఆ,
అది మన కందిపప్పు వండింది అట సార్.
ఆ.
అది తిన్నారు ఇప్పుడు ఉంటాండి సార్. అంతే కాదు సార్.
ఓకే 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 మాకు పెడతావా? అడుగు.
పెడతా సార్.
పెడతా సార్.
ఆ? పెడతావా?
హ్మ్.
ఓకే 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 ఫ్రెండ్స్, మనం ఇక్కడ ఉన్నది ఐదారు కు- కుటుంబాలే ఉన్నాయి. మరి మనం ఇచ్చే సహాయం ఇచ్చి- ఇచ్చేసి వెళ్తే మరి మనకు కూడా సమయం అయిపోతుంది. తొందరగా వెళ్తే మంచిది.
అవును సార్.
కానీ ఇక్కడ రెండు మూడు కు- కుటుంబాలు కలిశారు. యాక్చువల్ ఐదారు ఉండాలి. ఏ, ఎంత దూరం వచ్చాం కాబట్టి వీళ్ళకు కూడా మనం సహకారం అందించిపోదాం. ఓకే, ఒక నిమిషం. ఆ, ఇద్దాం వేరే. ఇదే నీకు దీంట్లో ఏక్ లుంగి, एक टवल, एक साड़ी, इसमें दुपट्टी क्या है? हाँ हाँ, या या इधर आ, इधर आ, इधर आ.
దుప్పటి అయితే సార్.
हाँ हाँ, ఓకే, ఫోటో తీసుకో బాబు. ఇగో
ఇద్దరికి ఒక్క
ఇధర్ దేఖో. ఆ, ఐసా. అమ్మ పేరేంది?
జంగుబాయ్, కోటప్ప జంగుబాయ్.
జంగుబాయ్. హలో, ఇధర
సరక్.
దగ్గర కొందరు వాళ్ళని సెట్ చేసుకో నువ్వు. స్పేస్ స్పేస్ వేస్ట్ చేయకు. ఆ, ఆ. హాయ్, బాయ్ బాయ్ చెప్పండి. ఆ, ఆ. వీడియో చూసినందుకు ధన్యవాదములు. Please like, share and subscribe.